హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. బైబిల్లో దేవుని చేయి ఎన్నుకోబడిన గొప్ప రాజుల గురించి మీకు తెలుసా ఫ్రెండ్స్? వారి కథలు మనకు స్ఫూర్తినిస్తాయి. సౌలు, ఇజ్రాయేలు మొదటి రాజైన సౌలు దేవునిచే అభిషేకించబడిన వాడు. తన అవిధేయత వలన తన రాజ్యాన్ని కోల్పోయాడు. దావీదు, గొల్యాతును ఓడించిన దావీదు మహారాజు, దేవుని హృదయానుసారుడైన రాజుగా పిలువబడ్డాడు. సొలొమోను అత్యంత జ్ఞానవంతుడైన రాజు. యెరూషలేములో మొదటి దేవుని ఆలయాన్ని కట్టించిన రాజు. హిజ్కియా దేవుని యందు విశ్వాసముంచి అష్షూరీయుల నుండి యెరూషలేమును కాపాడాడు. నెబుకద్నెజరు, బబులోను రాజైన నెబుకద్నెజరు మొదట గర్విష్ఠిగా ఉన్న చివరికి దేవుని సర్వాధిపత్యాన్ని అంగీకరించాడు. Koresh దేవుని ప్రేరణతో యూదా ప్రజలను యెరూషలేముకి పంపి ఆలయ నిర్మాణానికి సహాయం చేశాడు. యెషయా రాజు చిన్న వయసులోనే దేవుని ధర్మశాస్త్రాన్ని తిరిగి కనుగొని యూదాలో మత సంస్కరణ చేశాడు. బైబిల్ చదివి మారిపోయిన ధైర్యవంతుడు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. God bless you.